శ్రీశైలం పుణ్యక్షేత్రంలో రేపటి నుండి సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీశైలం మహాక్షేత్రంలో శుక్రవారం నుంచి సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. సంక్రాంతి బ్రహ్మోత్సవాలకు విద్యుత్ కాంతులతో దేవస్థానంను అలంకరించారు. రేపు శుక్రవారం ఉదయం 8:30 గంటలకు శ్రీ స్వామివారి యాగశాల నందు యాగశాల ప్రవేశంతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతాయని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. ఈ నేపథ్యంలో అర్జిత సేవలు నిలుపుదల చేస్తున్నట్లు తెలిపారు. దీక్షతో 7 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల 18వ తేదీన ముగుస్తాయని, ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి మల్లికార్జున స్వామికి ఏటా రెండుసార్లు సంక్రాంతికి, శివరాత్రికి దేవస్థానం బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని ఈవో తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు.